హాయ్ నమస్తే. ఏపీ DCM గారు 2014లో బీజేపీ టీడీపీ కూటమికి సహకారం అందించాడు. 2019లో బీజేపీతో విభేదించి బీజేపీ మతతత్వ పార్టీ, బీజేపీ పార్టీ లెక్క నేను కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టను, గొడవలు సృష్టించను అని బీజేపీని విమర్శించాడు. మోడీ గారు ప్రత్యేక హోదా ఇమ్మంటే 2 పాచిపోయిన లడ్డూలు ఇచ్చాడు అంటూ మోడీ గారిని విమర్శించాడు. 2024కు వచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. కట్ చేస్తే మోడీ గారు గొప్పవాడైపోయారు. బీజేపీ కుటుంబ రాజకీయాలను ప్రోత్సహించదు, వారసత్వ రాజకీయాలను ప్రోత్సహించదు, అందుకే నాకు బీజేపీ పార్టీ అంటే ఇష్టం, మోడీ గారు అంటే ఇష్టం అని బీజేపీని మోడీ గారిని పొగడడం మొదలుపెట్టాడు. 2024 ఎన్నికల్లో కూటమి కట్టారు, ఈవీఎంలను రిగ్గింగ్ చేశారు, ట్యాంపరింగ్ చేశారు. మొత్తానికైతే ఆ ఎన్నికల్లో విజయం సాధించారు, అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి బీజేపీకి అనుకూలంగా మత రాజకీయాలను, బీజేపీ భావజాలాన్ని, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని భుజాన వేసుకున్నాడు ఏపీ DCM గారు. దీంతోపాటు వారసత్వ రాజకీయాలకు పూనుకున్నాడు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక అనేక మంత్రి పదవి ఇప్పించడం కోసం, క్యాబినెట్ హోదా ఇప్పించడం కోసం పైరవీలు చేశాడు. తర్వాత రాజ్యసభ ఎంపీ కోసం, ఆ తర్వాత టీటీడీ చైర్మన్ పదవి కోసం, ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి కోసం పైరవీలు చేసుకుంటూ వచ్చాడు. చివరికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి కోసం నామినేషన్ వేయడానికి సిద్ధమయ్యారు. బీజేపీతో పొత్తు పెట్టుకొని బీజేపీ వారసత్వ రాజకీయాలను ప్రోత్సహించదు అంటూనే ఇక్కడ వారసత్వ రాజకీయాలు చేస్తున్నాడు. ఇంకొక అన్నయ్యకు రాజ్యసభ ఎంపీ పదవి ఇప్పించడం కోసం పైరవీలు చేస్తున్నాడు. మోడీ గారి యొక్క వారసత్వం లేని రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు లేని రాజకీయం నచ్చి మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు అదే బీజేపీతో కలిసి, మోడీ గారితో కలిసి వారసత్వ రాజకీయాలకు పునాదులు వేసుకుంటున్నాడు ఏపీలో. ఇప్పుడు బీజేపీ చెప్పాలి, బీజేపీది వారసత్వ రాజకీయాలు చేస్తున్న పార్టీనా, కుటుంబ రాజకీయాలు చేస్తున్న పార్టీనా, కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తుందా అనే విషయం బీజేపీ చెప్పాలి. కుటుంబ రాజకీయాలను, వారసత్వ రాజకీయాలను ప్రోత్సహించము అంటూనే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బాగా వేయాలి అంటే చిరంజీవి కుటుంబం అడ్డాగా మారింది. అందుకే చిరంజీవి కుటుంబంలో వారసత్వ రాజకీయాలను ప్రోత్సహిస్తుంది. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్లో మతతత్వ రాజకీయాలను కూడా మొదలుపెట్టింది. అందుకే ఏపీ DCM గారు సనాతన ధర్మాన్ని భుజాన వేసుకున్నారు. అప్పటి నుండి రకరకాల మాలలు వేస్తూ ఆ కషాయ వస్త్రాలను మాత్రం వదలటం లేదు. బాబాల అవతారాలు ఎత్తిన చాలామంది అప్పుడప్పుడైనా సివిల్ డ్రెస్లో కనిపిస్తారేమో కానీ ఏపీ DCM గారు మాత్రం ఈ కాషాయ వస్త్రాలను వదలడం లేదు. ఐసీయూలో కూడా కషాయ వస్త్రాలను ధరిస్తున్నాడు. చేగువేరా స్ఫూర్తితో పార్టీ పెట్టాను అన్న ఏపీ DCM గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎస్ఎస్ భావజాలంతో, బీజేపీ భావజాలంతో, వారి స్ఫూర్తితో రాజకీయాలు చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో. ఏపీ DCM గారు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా బలపడాలి అంటే, 5%గా ఉన్న తన ఓటు బ్యాంకును ఇంకా పెంచుకోవాలి అంటే ఆర్ఎస్ఎస్ భావజాలం, సనాతన ధర్మం సరైన మార్గాలుగా ఎంచుకున్నాడు. కమ్యూనిస్టు భావాలు ఉన్న వ్యక్తిని అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు 2019లో కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయాడు. అందుకే కమ్యూనిజం వదిలేసి ఆర్ఎస్ఎస్ భావజాలం వైపు, సనాతన ధర్మం వైపు, బీజేపీ భావజాలం వైపు అడుగులు వేస్తున్నాడు. 2024లో బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎమ్మెల్యేగా గెలిచాడు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కమ్యూనిజం పనిచేయదు అని భావించి హిందుత్వ భావజాలం వైపు, ఆర్ఎస్ఎస్ భావజాలం వైపు, బీజేపీ భావజాలం వైపు సనాతన ధర్మం వైపు అడుగులు వేశాడు. ఆ భావజాలాలను తన భుజంపై ఎత్తుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో మరో యోగిలాగా కషాయ వస్త్రాలను ధరిస్తున్నాడు. ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ భావజాలంతోనే ఆంధ్రప్రదేశ్లోని చర్చిలపై కన్ను వేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఎన్నింటికి గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, ఎన్నింటికి గవర్నమెంట్ పర్మిషన్ లేదు అనే విషయాలను సేకరిస్తున్నారు. ఈ విషయాలన్నింటినీ తను మంత్రిగా ఉన్న శాఖ నుంచి సేకరిస్తున్నాడు. అనుమతులు లేని చర్చిలపై ముందు ముందు ఎటువంటి చర్యలు ఉంటాయో వేచి చూడాలి. కూటమికి ఓటు వేసిన క్రిస్టియన్స్కి సెల్యూట్ చేయాలి. ముప్పును కొని తెచ్చుకున్నారు. ఆర్ఎస్ఎస్ ప్రభావం, బీజేపీ ప్రభావం ముందు ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉంటుందో చూడాల్సి ఉంది.